మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం. మనుషులు వట్టి ఊపిరిని పోలి ఉన్నారు, వారు నమ్మదగిన వారు కాదు. కీడును తలపెట్టివారు, మోసగించి కృంగ చేయవారు, నమ్మించి ద్రోహం చేయవారు. స్వార్థంతో దురాశతో నిన్ను అమాంతం మృంగివేసి పతనం చేయాలని పొంచి ఉన్న దుష్టులు. వారికి భయపడకు, వారి శత్రుత్వానికి జడియకు. నీ దేవుడు బలవంతుడైన దేవుడు. ఈ లోకంలో ఉన్నవాని కంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు. నీకిచ్చిన వాగ్దానాలన్నింటినీ నెరవేర్చువాడు, మాట తప్పనివాడు. ఆయన శక్తిమంతుడు. జగత్పునాది వేయబడక ముందే నీ పేరు గొర్రెపిల్ల జీవగ్రంథమందు లిఖించి నిన్ను భద్రపరిచి బుద్ధిగల కన్యక వలె తయారు చేసి వధు గుంపులో ఉంచి కనురెప్పపాటున ఎత్తబడే ఆధిక్యతను దయచేవాడు. లోకానికి వేరై నిష్కలంకమైన వస్త్రాలు ధరించి ప్రభువైన యేసుక్రీస్తు రాకడకు సిద్ధపడుము. దేవుడు నమ్మదగినవాడు. ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. దేవుడు నిన్ను పరిశుద్ధపరిచి దీవించునుగాక. ఆమేన్.